ఒక కాంట్రాక్టర్ వచ్చి వేశాడు. సో 2 కోట్లు దాదాపు వర్కులు జరిగి ఆయన బిల్స్ పడలేదు. సో అక్కడ ఆగిపోయింది. ఆయన స్టార్ట్ చేయడం ఎక్కడ ఒకటో వార్డు నుండి స్టార్ట్ చేస్తారు. అంతేనా కమిషనర్ గారు?
మేడం, మనం జరిగిపోయింది సంతోషము, వచ్చిన వాళ్ళకు ఆనందం మనకు హ్యాపీ మేడం.
అది కమిషనర్ గారు అదేనా? అంతే కదా మేడం? అంతే మేడం. సో ఆ వర్షంలో తీసుకొచ్చారు ఫస్ట్.
నిజంగానే
దానివల్ల ప్రతి వార్డులో ప్రయారిటీ కిందనే ప్రపోజల్స్ గతంలో చేసాము. తక్కువ అయినా కూడా 50 lakhs ఉంటే ఆ పైకి పెట్టి ప్రపోజల్స్ తీసాము. ప్రతి వార్డుకి ఇవ్వలు ఇచ్చాము. ప్రయారిటీ మీ వార్డులో చేయించకూడదు, వాళ్ళ వార్డులో చేయాలనేది కాన్సెప్ట్ కాదు. నాకు ప్రతి వార్డులో పెట్టాము.
కానీ నా వార్డులో అయితే ఒక్క వర్క్ కూడా చేయలేదు కదా మేడం. నేను బాధపడే దాంట్లో ఏమన్నా తప్పు ఉందేమో చెప్పండి పోనీ, కానీ ఎందుకు జరగలేదు మేడం?
అంటే నీ వార్డులో చేయకూడదనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు గత ఫిబ్రవరి నుండి ఒక బిల్లు కూడా పడలేదు.
నేను
లాస్ట్ ఫిబ్రవరి నుండి ఇంతవరకు ఒక బిల్లు కూడా, అంటే అంతకుముందు 6 నెలల ముందు కూడా పని చేస్తుంటారు.
ఈ ఫిబ్రవరి ఓకే మేడం, 1 ఇయర్ పోనీ గత 3 సంవత్సరాల్లో నా వార్డులో ఎందుకు జరగలేకపోయినారు మేడం?
మీ వార్డులో చేయకూడదు అనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్స్ మనకి మదనపల్లిలో జనరల్గా సమ్మర్ వస్తే వాటర్ సమస్య వచ్చేది. కానీ ఈసారి తొందరగా వర్షాలు రావడంతో ఆ సమస్య కొంత ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకోకుండా వాటర్ సప్లై చేయగలుగుతున్నాము. ఇంకా ఎక్కడైనా వాటర్ మీకు సంబంధించిన వార్డులో ఎక్కడైనా వాటర్ సమస్య ఉండి నెంబర్ ఆఫ్ డేస్ డ్యూరేషన్ ఎక్కువ ఉంది అని తెలిసి కనుక తీసుకొస్తే ఆ సమస్యని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తూ ప్రజలకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం లేకుండా మనం వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వర్షాకాలం వస్తుంది కాబట్టి శానిటేషన్ మీద ఎస్ఐ గారు కొంత దృష్టి సారించండి. ఎందుకంటే డ్రైన్స్ని డీసిల్టేషన్ ఖచ్చితంగా చేయాలి. వాటర్ స్టాగ్నేషన్ కూడా ఎక్కడ లేకోకుండా చూసుకోవాలి. ఎందుకంటే దోమలు మళ్ళీ డెంగ్యూ, మలేరియా ఇవి అక్కడక్కడ మళ్ళీ నోటీస్ అవుతున్నాయి. దాన్ని మన మదనపల్లిలో రాకోకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా శానిటేషన్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకొని శానిటేషన్ సెక్రటరీస్ని అలర్ట్ చేస్తూ ప్రతిరోజు వార్డులో ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అదే కాకుండా ఎక్కడైనా ఓల్డ్ మనీ స్టోరేజ్ చేసి దాని మీద వాటర్ స్టాగ్నేషన్ అవడం వల్ల దోమలు అనేది ప్రికాషన్స్ ఆల్రెడీ ఇస్తూ ఉంటారు. కానీ దాని మీద ప్రత్యేకంగా డ్రైవ్ లాగా పెట్టి ప్రతి వార్డ్ని విజిట్ చేస్తూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఆర్ఓ గారు రిటైర్డ్ అయిపోతున్నారు. ఆయన దాదాపుగా 38 ఇయర్స్ ఈ సుదీర్ఘ సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన మున్సిపాలిటీలో రిటైర్మెంట్ తీసుకోబోతున్నారు. ఆర్ఓ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇన్ని రోజులు గవర్నమెంట్ సర్వీస్లో మంచిగా సర్వీసెస్ ఇచ్చి సుదీర్ఘ సేవలు అందించినందుకు మా కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మీటర్లు తీసుకొని, ఇది మీటర్లు మీ పర్మిషన్ ఇచ్చినారా, వాళ్ళే తీసుకున్నారా, ఎట్లా తీసుకున్నారు మేడం? మీరేమైనా కాంట్రాక్టర్కి ఇచ్చేటప్పుడు మీటర్లు మీరు ఇవ్వండి అని చెప్పి చెప్పినారా?
మేడం, షెడ్స్ కానీ మీటర్స్ కానీ మనం ఏమి అంటే మీటర్స్కి అయితే మనమేమి పర్మిషన్స్ ఇవ్వట్లేదు మేడం. ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మనమేం పర్మిషన్ ఇవ్వలేదు.
అయితే వాళ్ళు మీటర్స్ ఎట్లా తీసుకున్నారు, కరెంట్ బిల్ ఎట్లా తీసుకుంటున్నారు మేడం?
ఇప్పుడు ఇది కూడా ఇక ఒక 2-3 days back complaint madam, ఈ మీటర్స్ పెట్టుకొని ఇవి వేసుకుంటున్నారని. దానికి సంబంధించి టౌన్ ప్లానింగ్ అండ్ రెవెన్యూ సెక్షన్ని జాయింట్గా ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది మేడం. అది అంతా సర్వే అయిపోయిన తర్వాత దాని మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కాదు మేడం, ఇంకో అంశం మేడం, ఆడ సంతలో పెట్టేటప్పుడు అదంతా క్లీన్ చేసింది ఎందుకంటే ట్రాఫిక్ సమస్య ఇది చేయడానికి ఆడ అంతా క్లీన్ చేపించినాం. అక్కడ 3 months back ఒక యాక్సిడెంట్ కానీ జరిగింది మేడం. ఒక ఆయన అయితే స్పాట్ లో చనిపోయినాడు. అక్కడంతా వాళ్ళంతా బ్లాక్ చేసేస్తే దారంతా బ్లాక్ అయిపోతే ఎట్లా మేడం? మేడం ఇప్పుడు మనం ఇట్లా క్రాస్ తిరిగేటప్పుడు ఈ పక్కనంతా చెట్లు వేసినారు కదా, అదంతా ట్రాఫిక్ సమస్య తీరేదానికి అక్కడ క్లీన్ చేసినారు. అక్కడ వాళ్ళకు రోడ్లు వాళ్ళంతా వాళ్ళు చెట్లు వేసుకునే దానికి పర్మిషన్ ఎవరు ఇస్తున్నారు మేడం? షాప్ రూమ్స్ వేసుకునే దానికి ఎవరు ఇస్తున్నారు?
పర్మిషన్కి అయితే ఎవరు షెడ్లకి అయితే మనమేం పర్మిషన్ ఇవ్వలేదు మేడం. ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినట్లు ట్రాఫిక్ ఎక్కడైతే అబ్స్ట్రక్షన్ ఉందో దాన్ని ఖచ్చితంగా రిమూవ్ చేస్తాం మేడం. అదేవిధంగా టోటల్గా కూడా మనం సర్వే చేసి both RO and revenue section and town planning section చేసి ఖచ్చితంగా కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి దీని మీద ఫర్దర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
వ్యవస్థ కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయింది. గతంలో కూడా అందరికన్నా ఎక్కువ కొట్లాడడంలో నేనే ఫస్ట్ కొట్లాడినా. ఎందుకు కొట్లాడినా అంటే ఇప్పుడు నాకు విషయం తెలుస్తా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి బిల్స్ రావడం, డబ్బులు ఇవ్వగానే కాంట్రాక్ట్ ముందుకు రావడానికి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే గౌరవ సభ్యులందరికీ కూడా సిఎఫ్ఎంఎస్ ఎత్తేసి గ్రీవెన్స్ ఇస్తామంటున్నారు కాబట్టి ఇచ్చినప్పుడు గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ అప్పుడు తక్కువ జరిగిందో ఆ వార్డులు ప్రయారిటీగా తీసుకొని ఇప్పుడు వాళ్ళకు ఫుల్ఫిల్గా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి నేను సభలో కోరుకుంటూ, ఇప్పుడు ఇంకోటి ఏమంటే వర్షాకాలం స్టార్ట్ అయింది, డెంగీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి, చీటీలు మందు కొట్టేది, పొగ ఫాగింగ్, ఇవి మాస్ ఏరియాలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాంటి పైన దృష్టి పెట్టాలని చెప్పిందని కోరుకుంటూ, రేషన్ కార్డులు కూడా ఎక్కువ పేదరికం ఉండే చోటనే రేషన్ కార్డులు అవసరం. అక్కడ విఆర్ఓలను ఫుల్ఫిల్ చేసి ఎక్కడైతే సామాన్యులు ఉన్న చోట, పేదవాళ్ళు ఉన్న చోట రేషన్ కార్డు అవసరం. ఎక్కడైతే సచివాలయంలో అవసరం లేని చోట విఆర్ఓలు ఉన్నారు, వాళ్ళని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి దీని మీద దృష్టి సాధించి చేయాల్సిన అవసరం ఉంది. ఎంతమంది
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్ష, మదనపల్లి మున్సిపాలిటీలో 4 సంవత్సరాలకు పైబడి కౌన్సిల్ వచ్చాను అధ్యక్ష. వచ్చిన తర్వాత ఎన్నో అంశాలకు ఆమోదాలు తెలిపి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మీ ద్వారా చేశాం అధ్యక్ష. ఇప్పుడు 16వ వార్డుకు సంబంధించి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి చేశారో కొంచెం తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
అందరికీ వస్తుంది, ఒక వార్డుకి సంబంధించి రాదు ఎక్కడ. అది దారించి పోయే నేషనల్ హైవే రోడ్లు కానీ మీరు వాళ్ళకే చెప్పేసేయండి మేడం. ప్రజల కోసం మనం చేసే వాటిలో ఏం వర్క్ చేసినారో అది చెప్పండి.
ప్రజల కోసమే అన్న, అన్ని చేసింది ప్రజల కోసమే. 33rd వార్డులో ఈ వర్క్ జరిగింది. అలాగే construction of CC drain at Chowdeshwari Nagar 3rd and 4th link roads అది ఒకటి జరిగింది. 2.5 lakhs.
ఎక్కడ మేడం చూపిస్తే థర్డ్ అండ్ ఫోర్త్ మేడం, మీరు ఏం చెబితే అది, మీరు ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ ఆ మొత్తం అయిన వర్క్ డబ్బులు కావాలంటే నేను ఇప్పుడే ఆన్ the spot pay చేసేస్తాను.
డ్రైన్ జరిగింది,
వర్క్ అయిపోయింది, డ్రైన్ అయింది మేడం, డ్రైన్ అయింది, నేను కాదని నేను చెప్తాను.
డ్రైన్ మేము చూపిస్తాం, డ్రైన్ కూడా చూపిస్తాం. డ్రైనే నేను చెప్పింది కూడా డ్రైనే.
సీసీ రోడ్ అయిందా?
సీసీ రోడ్ అవ్వలేదు,
గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆ రోజు మరీ టెంకాయ కొట్టి మేమెంతో ఆనందంగా హ్యాపీగా ఫీల్ అయినాము. ఎమ్మెల్యే గారు చెప్పిన దాని వర్క్ను కూడా మీరు కనీసం పెండింగ్ పెట్టి ఆ వర్క్నే చేయలేకపోతే ఇంక ఏం చేస్తాను నేను మేడం?
కాంట్రాక్టర్ అది స్టార్ట్ చేయాలి. మా సైడ్ నుంచి మేము అగ్రిమెంట్ వరకు కంప్లీట్ చేసాం.
ఎన్నేళ్ళు చేస్తాను మేడం ఒక చిన్న వర్క్? మేడం, చైర్మన్ మేడం, మీరు చూస్తున్నారు కదా, గత నేను 4 సంవత్సరాలుగా ప్రతి ఒక్కసారి ఆ రోడ్డు చిన్న లింక్ రోడ్డు సచివాలయం దగ్గర నుంచి ఆ పక్క ఎన్నిసార్లు చెప్పాను అనే విషయం మీ దృష్టికి తీసుకొచ్చినాను, మీకు తెలుసు మేడం. ఆ వర్క్ చేసేకి గత 4 సంవత్సరాల కాలంలో ఒక్క కాంట్రాక్టర్ రావట్లేదు. వచ్చిన కాంట్రాక్టర్ కూడా వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు మేడం? ఒక చిన్న వర్క్ ఎన్ని మీటర్లు ఉంది మేడం అది వర్క్?
ఇప్పుడు సయ్యద్ సాహెబ్ గారు టెండర్ వేసుకున్నారు, దానికి మేము అగ్రిమెంట్ వర్క్ కూడా చేసి ఇచ్చాం మేడం. బెంగళూరు బస్ స్టాండ్ అయిపోయిన తర్వాత చేస్తానన్నారు. నెక్స్ట్ వీక్లో అట్లా స్టార్ట్ చేపిస్తాం మేము కాంట్రాక్ట్.
ఎప్పుడు మేడం? మీరు అనుకుంటానే కౌన్సిల్ అయిపోయేటట్టుంది మేడం. ఇంకా ఏముంది, 10 నెలలు కన్ను మూసుకుని అంటే అదే అయిపోతుంది. అంటే మేము వెళ్ళిపోయిన తర్వాత మీరు వేసుకుంటారా, లేకుండా అంటే ఉన్నట్టే వేస్తారా?
కాదమ్మా, ఒక వర్క్ మొదలు పెడితే అది కంప్లీట్ చేయాలి కదా. రెండు కలిపి డ్రైన్ ప్లస్ రోడ్డు వేయించినాక వేసుకున్నాక డ్రైనేజ్ రోడ్డు ఇట్లా
మరి ఇంత ఈ విధంగా ఇంత అధ్వానమైన పరిస్థితి మనం వస్తామని అయితే నిజంగా కలగండా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ మేడం. ఈ కౌన్సిల్ సంబంధించి ఈ గత 5 సంవత్సరాలు ఈ లాస్ట్ మాట్లాడే అయితే మేము విరమిస్తాం మేడం. దయచేసి ఈ రాజకీయాలతో, ఈ పద్ధతుల వద్దు, ఈ విధమైన ప్రవర్తన, ఈ విధమైన అసలు ఈ రాజకీయాల్లో ఇట్లా ఒక పార్టీకి సంబంధించి ఎవరు మేడం?
కాదు, రాజకీయం చేయడం లేదన్న దయచేసి మీరు వినండి, రాజకీయం చేయడం లేదు ఇక్కడ.
లేదు మేడం, ఏ వాటికి వారు మేడం నోరుండే వాళ్ళే ఊరన్నింటిలో మేడం, నోరుండే వాళ్ళ దాంట్లో మాత్రం వర్కులన్నీ ఖచ్చితంగా జరిగినాయి.
మీరు కాదు సార్ వినండి.
నోరు లేకుండా గమ్ములు కూర్చోవడం వాళ్ళ వాటిలో మాత్రం వర్కులన్నీ కంపల్సరీ ఖచ్చితంగా కూర్చోండి. అవన్నీ ఎక్కడ పడుకోండి, ఎక్కడ పడుకోండి, ఎక్కడంటే లేదు మేడం. ఇది వాస్తవాలు సరేనా? నేనే అబద్ధాలు చెప్పట్లేదు. మీరు చూడండి, నోరు పెట్టి గట్టిగా మాట్లాడుకున్న వాళ్ళ వార్డులు వర్కులన్నీ పూర్తి కంప్లీట్ అయిపోయినాయి. వేసిన మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. అన్ని ఎక్కడ కానీ పెండింగ్ అయితే లేకుండా చేసిన వాళ్ళు దండిగా ఉన్నారు మేడం మదనపల్లి మున్సిపాలిటీలో. కనీసం ఒక సంబంధించి ఒక స్లమ్ ఏరియా మాస్ ఏరియా సంబంధించి చేస్తే ఒక వార్డుకి సంబంధించి వర్క్లే మనం ఏమీ చేయలేకపోయినామని అంటే ఇంతకంటే నిజంగానే సిగ్గుపడే విషయం ఇంకోటి లేదు మేడం. ఇది నిజంగానే దయచేసి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తా. ఇంకైనా చేస్తే చేయండి, చేయకనంటే ఇంక వదిలేయండి.
అధ్యక్ష,
చిన్న రోడ్డే కానీ ఆ కాంట్రాక్టర్ చేసి వర్క్ బిల్స్ రావాల్సినవే నియర్లీ 50 to 60 lakhs రావాల్సింది ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రావాల్సిన బిల్లులు వస్తే మేము ఇంకా వర్క్స్ టేకప్ చేస్తామని చెప్తున్నారు. ఇండివిజువల్గా చూసినప్పుడు ఏ వార్డుకు ఆ వార్డు చిన్న వర్క్గానే ఉంటుంది, చేయాల్సిన వాస్తవంగా అక్కడ చేయాల్సిన పరిస్థితే ఉంది. మేము కూడా కాదంటలేదు, మనం కూడా దాన్ని అగ్రి అవుతున్నాం, చేయాల్సిందే ఉంది. కానీ ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కాంట్రాక్టర్ పేమెంట్ పెట్టాలి, అంటే కాంట్రాక్టరు దాన్ని చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇన్ కేసు మీరు వాళ్ళు చేయకుంటే క్యాన్సిల్ చేయొచ్చు కదా అంటే క్యాన్సిల్ చేసినా అందరి కాంట్రాక్టర్స్ అదే పరిస్థితి ఉంది. అందరు కాంట్రాక్టర్లకి బిల్స్ రావాల్సిందే ఉంది. పోనీ క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్స్ ఫ్లోట్ చేస్తామా అంటే టెండర్స్ కూడా ఎవరు వేయట్లేదు. మళ్ళీ దానికి కూడా మనమే ఒక మీటింగ్ పెట్టుకొని పిలిచి చెప్పి ఫలానా టెండర్స్ పెట్టాము వేయండి అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇలాంటి పరిస్థితి ఉంది మేడం. ఇది మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 1 వీక్లో సార్ట్అవుట్ అవుతుందని అనుకుంటున్నాము. అది నిధి పోర్టల్ మనకి అప్డేట్ అయ్యి బిల్స్ అప్లోడ్ చేసేది స్టార్ట్ చేస్తే గ్రీన్ ఛానల్ అంటే జనరల్ ఫండ్కి సంబంధించిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో జనరల్ ఫండ్ నుంచి సబ్మిట్ చేసే బిల్స్ అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో క్లియర్ చేస్తామని చెప్పారు. సో మనకి బిల్స్ పడితే కొంచెం మనం కూడా కాంట్రాక్టర్స్ని అడిగి చేయించడానికి బాగుంటుంది మేడం. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పెడుతున్నారని మాట్లాడితే కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ అజెండాలో పెడుతున్నారు. దీన్ని ఇప్పుడు స్ప్లిట్ చేసి మిగిలిన వార్డుల వర్కులు కూడా దీంట్లో పెట్టచ్చు కదా. మార్చిలో జరిగిన అంశము అప్పుడు వాయిదా వేస్తున్నారని మళ్ళీ పెట్టినారు, కొన్ని ఓట్లు పెట్టినారు, కొన్ని వార్డులకు మాత్రమే. మళ్ళీ ఏప్రిల్లోనూ అదే పెట్టినారు, మళ్ళీ అప్పుడు వాయిదా పడితే మళ్ళీ ఇప్పుడు అదే పెట్టినారు. మళ్ళీ మిగిలిన వార్డులు లేరా, మిగిలిన వార్డులు వర్కులు చేయరా? అసలు 20వ వార్డులో ఒక వర్క్ కూడా లేదు, కనీసము అజెండా వరకు కూడా రాలేదు మేడం వర్క్స్.
మా ఉన్నాయి చూడండి ఒకసారి సెకండ్ దాంట్లో ఉన్నాయి.
ఇప్పుడున్న ఇది ఇప్పుడు ఉంది రెండో అంశం ఉంది, ఇది కూడా 2 సార్లు వాయిదా పడింది, ఇది 2 సార్లు వచ్చింది మేడం.
దీంట్లో కూడా 20వ వార్డు అడ్మినిస్ట్రేటివ్, ఒక నిమిషం, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో 1 కోటి అంటే వర్క్ అయితే కాలేదు కానీ డిఫైన్
అడ్మినిస్ట్రేషన్ ఏం జరుగుతుందని చెప్పండి. 20వ వార్డు పన్నులు కట్టడం లేదు, 20వ వార్డు అసలు మున్సిపాలిటీలో లేదు, మీ దృష్టిలో లేదా చెప్పండి.
ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చినాయి కదండి. ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో 1,09,00,000 ఉంది. తర్వాత వర్క్ ఆర్డర్ స్టేజ్లో మీకు 98,55,000 ఉన్నాయి.
3 నెలలుగా నుంచి కూడా ఇది వాయిదా పడుతూనే ఉంది, వాయిదా వేస్తూనే ఉన్నారు.
అగ్రిమెంట్లో 10,54,000 ఉంది. ఇప్పుడు కూడా ఈ కౌన్సిల్ ఎజెండాలో కూడా సెకండ్
అన్ని వార్డులకు సమానంగా మీరు ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు? అన్ని వార్డులకు సమానంగా ఎక్కడ చేస్తున్నారు చెప్పండి.
సబ్జెక్ట్లో ఉన్నాయి చూడండి. సెకండ్, థర్డ్
ఉందండి, అది 2 నెలల నుంచి వాయిదా పడింది.
అది ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తే అయిపోతుంది, వర్క్ ఆర్డర్ అగ్రిమెంట్ అవుతుంది.
గత 4 సంవత్సరాల్లో కూడా ఒక్క 1 లైన్ వరకు కూడా చేయలేదు. గతంలో కూడా అజెండా వరకు కూడా వర్క్ తీసుకురావడం లేదు మేడం.
జరిగింది 20వ వార్డుకి.
కొన్ని వార్డులు మాత్రమే తీసుకొస్తున్నారు, మిగిలిన
ఒక నిమిషం అండి, ఒక నిమిషం. ఎజెండాలో రాబట్టే కదా ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో 1,09,000 1,09,09,000 ఉంది.
వాళ్ళకి కూడా ఇచ్చాం కదా మేడం. వార్డు మొత్తం కూడా మా వర్క్స్ ఏం కావాలని ఇచ్చాం కదా, ఇది 3 నెలల నుంచి ఇది అజెండాలో ఉంది, వస్తుంది, పోస్ట్పోన్ అవుతుంది, వస్తుంది, పోస్ట్పోన్ అవుతుంది, పోస్ట్పోన్ అవుతుంది.
అది వాయిదా పడింది కాబట్టి మళ్ళీ ఎజెండాలోకి తీసుకొచ్చాము.
మిగిలిన వర్కులు అయితే ఏమీ పెట్టలేదు. 20వ వార్డులో అయితే.
తర్వాత మీరు కొన్ని వర్క్స్ అడిగారు, అవి కౌన్సిల్లో అయిపోయి టెక్నికల్ శాంక్షన్ పంపించాము. అయితే.